Hi friends, welcome to my channel. మీరు బీచ్ చూసి ఉంటారు ఎక్కడైనా, కానీ విలేజ్ లోపల ఉన్న ఒక చిన్న బీచ్ని చూస్తారా? అంటే ఇది బీచ్ కాదు, ఒక చెరువు. చెరువు పక్క ఉంటే చూడండి, చాలామంది ఇక్కడ అంటే బీచ్లో మనకి ఎట్లయితే శాండ్ ఉంటుందో ఇక్కడ కూడా మొత్తం శాండ్ ఉంది. ఈ శాండ్ పక్కన ఉండి ఈవినింగ్ పూట టైం మంచి టైం పాస్ అవుతుంది. చాలామంది అంటే చాలామంది ఎంజాయ్ చేస్తారు. మీకు కొండల నుంచి కూడా చూపెడతాను. ఇదైతే ఇక్కడ ఈ విలేజ్కి ఇది చిన్న బీచ్. ఇగోండి, ఇది చిన్న బీచ్ లాగా. ఎంత బాగుంది చూడండి. ఇది లింగంపేట దాటినాక మీకు కనబడుతుంది. మహబూబ్నగర్ డిస్టిక్ లింగంపేట దాటినాక కనబడుతుంది చూడండి. Please like and share and subscribe.